తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బీసీలకు ప్రత్యేకంగా చట్టసభల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడానికి అన్ని పార్టీల మద్దతుతోటి ఈ రోజున సంపూర్ణమైనటువంటి విజయాన్ని మనం సాధించమని అనుకుంటున్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము రెండు కూడా మాటల ద్వారానే వాటిని తెలియపరుస్తూ ఉన్నారు బీసీలకి. కాబట్టి భారత రాజ్యాంగం సవరణ నూట ఆరు సార్లు జరిగితే నూట ఏడో సారి కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని, అది కేవలం ఆర్టికల్ టూ ఫార్టీ టూ ప్రకారం దానిని నైన్త్ షెడ్యూల్లో చేర్చి భారత రాజ్యాంగాన్ని మనకి దాంట్లో ఇంప్లిమెంట్ చేస్తేనే ఆ బీసీలకు ప్రత్యేక రిజర్వేషన్ కల్పి వస్తూ ఉంటుంది. అంతేగాని మేము ఇస్తున్నాం మీరు తీసుకోండి అనే విధంగా మీరు మాట రూపంలో కాదు, గత ప్రభుత్వాలు కూడా అంతే మాట చెప్పినవి. కానీ ఈ ప్రభుత్వం కూడా మనకి బీసీలకు ప్రత్యేకంగా రిజర్వేషన్ కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈనాడు రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. కావున దీనిని వెంటనే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ బిల్లులు పాస్ చేసి ఆర్డినెన్స్ జారీ చేసి ఆర్టికల్ త్రీ ఫార్టీ టూలో ఇంప్లిమెంట్ చేసి దాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చాలనే భాగంగా ఈ ఈనాడు రాష్ట్ర బంద్కు పిలవడం జరిగింది. దీనికి వచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బీసీ.
అరెరెరెరెరె ఏందిరన్న ఏం చేస్తామన్న ఎటు చూస్తామన్న బంధు. అరెరెరెరెరె రైళ్లు బందు, హోటళ్ళు బందు, ఇస్కూళ్ళు కూడా బందు. రాస్తారో కోరాలీలు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు, ధర్నాల దేశం రో, ఇది కర్ఫ్యూల కష్టం రో. దిన దిన గండం భరత ఖండం మండుతోంది భగ్గు భగ్గున. అరెరెరెరెరె ఏందిరన్న ఏం చేస్తామన్న ఎటు చూస్తామన్న బంధు. అరెరెరెరెరె రైళ్లు బందు, హోటళ్ళు బందు, ఈ స్కూళ్ళు కూడా బందు.
అన్నరో ఓ కొమరన్నా, అసలు నిజమే వినరన్నా, హే అసలు నిజమే వినరన్నా.
పార్టీలు కొట్టుకుంటే ఆర్టీసీ బస్సులన్నీ
బందులే బందులు, అగిలో బొగ్గులు, రాలుగాయి పొట్టేళ్ల దూకుడే దూకుడు, రైలు బండి పట్టాల పీకుడే పీకుడు, సందడే సందడి, అలదడే అలదడి, సంతలో సరుకులన్నీ బందులే బందులు, ఆకలేసి ఇంటికెళ్తే ఆడోళ్ల చిందులు, పాలు బందు, నీళ్లు బందు, నోరు బందు, ఊరు బందు, ఒకటి బందు, రెండు బందు, అబ్బబ్బబ్బ.
స్టూడెంట్ కుర్రాళ్ళ షాపులోళ్ళ గుండెల్లో బందులంటే ఇబ్బందులే, సందు సందున రా బందులే.
అరెరెరెరెరె, ఏంది రన్న, ఏం చేస్తామన్న, ఎటు చూస్తామన్న బందు.
అరరరరరర రైళ్లు బందు, హోటళ్ళు బందు, ఇస్కూళ్ళు కూడా బందు.
బంధు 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 బంధు.